అక్షయ తృతీయ రోజు ఒక్క నీటి కుండను దానం చేయలేకపోతే ఇంకా ఆ జీవుణ్ణి ఎవ్వరూ ఉద్ధరించలేరు. ఆ నీటి కుండలో కీటకాలు ఏవి పడకుండా ఒక కొత్త వస్త్రం కప్పి ఉంచి దానమిస్తారు. దానినే వాసిని కట్టారు అంటారు. అలా దానం ఇవ్వాలి. అక్షయ తృతీయ రోజు తప్పకుండా కొన్ని చేయమని చెప్పారు. కొన్ని ఇవ్వవలసినవి ఉన్నాయి. అవేంటంటే, తన భార్య తీసిన చందనాన్ని దానం పుచ్చుకుంటున్న వారికి అలదాలి. అదేవిధంగా ఒక గొడుగు పట్టాలి. ఆ గొడుగును దానమివ్వాలి. చెప్పులు అతని కోసం తీసుకొచ్చి ఆ చెప్పులు దానమివ్వాలి. అవకాశం ఉంటే నవధాన్యాలు దానమివ్వాలి. ఒక్క శనగలు, ఒక్క కందులు ఇవ్వకూడదు. ఉంటే నవధాన్యాలు అన్నీ ఇవ్వాలి, లేదా చెప్పులు గొడుగు తప్పకుండా ఇవ్వాలి. ఆ రోజు శివాలయంలో పరమశివుని చుట్టూ తెల్లని వస్త్రం చుడతారు. ఆ తెల్లని వస్త్రంతో ఉన్న శివుణ్ణి మనం దర్శించుకుంటే మంచిది. ఆ రోజు ఏం చేస్తే అది అనంతమై ఆ జీవుని ఖాతాలో చేరిపోతుంది. అది పొందడానికి ఆ జీవుడు అర్హత పొందుతాడు. ఇలా దానం ఇవ్వడం వలన ఎన్ని జన్మలెత్తినా దాహం వేసినప్పుడు తాగడానికి నీరు లేదు అని బాధపడాల్సిన అవసరం ఉండకుండా మన జీవితం ఉంటుంది. కాబట్టి అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కోవాలి అని చెప్పకూడదు, కొనుక్కోకూడదు. ఎందుకంటే కలియుగ ప్రారంభంలో పరీక్షిత్తు మహారాజు కలి ఉండే స్థానాల్లో బంగారం కూడా ఒకటి అని చెప్పాడు. కాబట్టి అక్షయ తృతీయ రోజు బంగారం ఇంటికి తెచ్చుకుంటే కలి పురుషుణ్ణి ఇంటికి తెచ్చుకున్నారు. కాబట్టి నీటి కుండను దానం చేస్తే అది పుణ్యప్రదం. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.